కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసినారు?
తండ్రి నేత్రాలు దానం చేసిన డిస్ వెంకటరెడ్డికి ప్రశంసాపత్రం. నలుపురెడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 38వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలలో భాగంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఏర్పాటు చేసిన నేత్రదానంపై అవగాహన కార్యక్రమంలో గ్రామానికి చెందిన పాలెం వెంకటరామిరెడ్డి ఈ మధ్యకాలంలో మరణించగా ఆయన కుమారుడు డిష్ వెంకటరెడ్డి నేత్రదానాన్ని ప్రోత్సహిస్తూ ఆయన తన తండ్రి పాలెం వెంకటరామిరెడ్డి కార్నియాలను సేకరించడం జరిగింది.
ఏర్పాటు చేసినారు? జరుగుతుందన్నమాట. నయనం ప్రధానం కదా. నయనం అంటే ఏమి? కళ్ళు అనేటివి మనకు ఉన్నటువంటి పంచేంద్రియాలలో కూడా ముఖ్యమైనవి. పంచేంద్రియాలు ఎన్ని
ఈ సందర్భంగా డిష్ వెంకటరెడ్డికి SNEHITHA AMRUTHA HASTHAM SEVA SAMITHI నేత్ర సేకరణ కేంద్రం అధ్యక్షులు రాజు, ప్రధానోపాధ్యాయురాలు కృష్ణవేణి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరిగింది.
ఫోన్ చేసి కరోనాలో చనిపోయారు అని చెప్పి చెప్పేవారు. కరోనా వచ్చినప్పటి నుంచి అది కొంచెం జనాలు కూడా కనుమరుగైపోతుంది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టి ఈ మధ్యనే మన వెంకటరమణ గారి నాన్నగారు చనిపోతే
అనంతరం పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించి గ్రామంలోని కూడలిలో మానవహారంగా ఏర్పడి నేత్రదానంపై నినాదాలు చేశారు.
ఆ పెద్ద ఆయనను కూడా మరి ఐ డొనేషన్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు రమణ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కాబట్టి ఈ సందర్భంగా అన్నగారికి ఒక ప్రశంసా పత్రము ఇవ్వడం జరుగుతుంది. 35-40 మధ్యలో ముందు అవన్నీ చేయడానికి కారణము మన చంద్రని ఎర్రబని మన కానీ జరిగిన ఆయన గట్టిగా చప్పట్లు కొట్టి అందంగా
ప్రత్యేక అభినందనలు. కార్యక్రమం చేతుల మీదుగా జరగాలి. మీరు ఉంటారు, రేపొద్దున మీరు పెద్ద తర్వాత కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొవాలా, మీ చేతనైనటువంటి సహాయం అందించాలి సొసైటీకి. అర్థమైందే? సొసైటీని ఎన్నో పొందుతారు. సమాజానికి మన చేయింది చాలా గొప్పతనం అన్నమాట. అర్థమైందే? దీనికి ఒకసారి పరంగా నేను అన్నాను. అభినందన.
మీ అందరికీ తెలుసు, కోలాటం కానీ చెక్క భజన కానీ ఊర్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా దాంట్లో ముందుండి చేస్తుంటారు కదా. అలాగే ఈ నేత కూడా ఒక స్ఫూర్తిగా తీసుకొని ఎంతో మంది దగ్గర వాళ్ళని ఒప్పించి, ఒప్పుకోకపోయినా కూడా వాళ్ళని ఏదో విధంగా ఒప్పించి వల్ల ఇంత ప్రయోజనం జరుగుతుందని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించి ఓకే అన్న తర్వాత మాకు ఫోన్ చేసేవారు. ఓకేనా? ఈ నేత్రదానము ఎవరైతే చనిపోతారో వాళ్ళ ఫ్యామిలీ వారు మీకు తెలిసిన వాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళకు ఒక చిన్న మాట, నేత్రదానం చేద్దాము, చూపు లేని వాళ్ళకు చూపు వస్తుంది అని చెప్పి ఒకటి వాళ్ళకి చెప్పండి. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు ఒప్పుకోకపోతే రేపొద్దున మళ్ళీ ఆలోచిస్తారు, ఇంకొకరు చనిపోయినప్పుడు ఆలోచిస్తారు. కాబట్టి ఇది ఒక అవగాహన కల్పించడం. కాబట్టి మీరందరూ మీ వాళ్ళు ఎవరైనా కానీ బంధువులు కానీ దీనికి ఏ లేదు, చిన్నప్పటి నుంచి పుట్టిన పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అంటే 100 ఏళ్ళు దాటినా కూడా కళ్ళు తీసేదానికి అర్హులే. సరేనా? కాబట్టి మీరందరూ దీనిపైన దీని యొక్క ఆవశ్యకతను తెలుసుకొని నేత్రదానం చేసేందుకు ఎవరైతే చనిపోతారో అప్పటి నుంచి చనిపోయినప్పటి నుంచి 6 గంటల నుంచి 12 గంటల లోపల, 12 గంటలు ఎప్పుడంటే బాడీ ఫ్రీజర్లో పెట్టినప్పుడు 12 గంటల పనికి వస్తాయి. మామూలుగా ఉన్న ఈ వాతావరణంలో వచ్చేసి 8 గంటల వరకు తీసుకున్నమాట. కాబట్టి ఈ సందర్భంగా మనోభావాలను వ్యక్తం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్యంగా అక్కడ దృష్టి పెట్టకూడదు. ఒక మీటింగ్ మనం మంచిది అన్నప్పుడు పక్కన మీ పక్కన ఎంతమంది అరుస్తానా దృష్టి అంతా చెప్పే మంచి మాట పెట్టండి ఫస్ట్. ఎవరైనా సరే మీకు మంచి కలుగుతుంది, ఏదైనా చేయాలని వస్తుంది. చెప్తానా, నువ్వు దృష్టి ఎక్కనావు. ఇప్పుడు మనం ఈ స్కూల్లో మన నల్లపురెడ్డిపల్లిలో ఈ I donor విక్రమ్ పెట్టడం కారణం ఏమంటే
అంధకారమెదురైనా బ్రతకడమే బరువైనా, స్థితిగతులవి ఏవైనా చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. ఆనందాలను అన్వేషిస్తూ అందరి కోసం బ్రతకాలి, అందరినీ బ్రతికించాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి. బ్రతుకే నీకు బరువైతే ఆ భారం దించుకో, బరువేదైన గురితో ఓ నలుగురితో పంచుకో. కలతే లేని జీవితమంటే విలువే లేదులే, అలుపే లేక అవలీలగయే గెలుపు రాదులే. నింగినంటూ ఎవరెస్ట్ అయినా నేల నుండి మొదలవుతుంది. నమ్ముకోకు అదృష్టాన్ని, నమ్ముకో ధైర్యాన్ని. మెరుపులే పిడుగులై ఉరుముతున్నా పురకలు వేసే కిరణం జీవితం. చిరునవ్వులతో బ్రతకాలి, చిరుదివ్వెలుగా వెలగాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరుదివ్వెలుగా వెలగాలి. లోకం నిండిన శోకం తుడిచే వేకువలా ఉదయించాలి, వెన్నెలలే కురిపించాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి.
ఏమండి, రేపు మీ తమ్ముళ్ళకి మీరు ఫోన్ చేస్తారా, నన్ను చేయమంటారా? అయినా ఇంకెన్నాళ్ళు ఈ ముసలాళ్ళకి సేవలు చేయాలి? ఇంకా నా వల్ల కాదు. మీ తమ్ముళ్ళిద్దరూ ఒక ఆయన బెంగళూరులో, ఒక ఆయన ఢిల్లీలో ఉంటూ బాగానే తప్పించుకు తిరుగుతున్నారు. ఇక్కడేమో ఈ ముసలాళ్ళిద్దరూ ఇప్పుడప్పుడే చచ్చేట్టు లేరు.
అబ్బాబాబా, ఏంటే నీ నస?
ఆ మీకు నసలాగే ఉంటుంది, చేసేదాన్ని నాకు తెలుస్తుంది. అయినా మీ అమ్మా నాన్నలకి మీరొక్కరే పుట్టారా?
సర్లేవే, రేపు ఫోన్ చేస్తానని చెప్పానుగా. అయినా రేపు నువ్వు ముసల్దానివి కాకపోతావా, నేను చూడకపోతానా? మనకి ఇద్దరు కొడుకులున్నారు, గుర్తుంచుకో.
ఆ అలాంటి పరిస్థితి వస్తే ఇంత విషయమైనా తాగి చస్తాను గాని ఇలాంటి బతుకు బతకను.
ఎదిగే పక్షి రెక్కకు సహజం ఎగిరే లక్షణం, వదిలేస్తుంది నిన్నటి గూటిని కదిలే ఆ క్షణం. ఏది నీది కాదని అనుకో ఏదో నాటికి, అయినా రేపు మిగిలే ఉంది ఆశావాదికి. కొమ్మలన్నీ చుక్కల వైపే కోరి కోరి చూస్తున్నా, మట్టితోటి అనుబంధాన్ని చెట్టు మరువగలదా? చీడలే నీడలై వీడకున్నా అందరి బృందావనమే జీవితం. చిరునవ్వులతో బ్రతకాలి, శ్రీకారంలా బ్రతకాలి. చిరునవ్వులతో బ్రతకాలి, శ్రీకారంలా బ్రతకాలి. గతమంతా కనుమరుగవుతున్న నిన్నటి స్వప్నం నిలవాలి, నీ సంకల్పం గెలవాలి. చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి.
అయ్యా అయ్యా, రెండు కాళ్ళు లేనోండి, ధర్మం చేయండి అయ్యా.
కాళ్ళు లేవని నువ్వేం స్పెషల్ గా చెప్పక్కర్లేదు, మా కళ్ళు కనిపిస్తున్నాయి. అయినా అన్ని బాగున్నా మేమే బతకలే సత్తుంటే మధ్యలో నీకు వాళ్ళంటారా బాబు?
అలా అనకండి అయ్యా, నేను పుట్టుకతోనే అవిటివాడిని కాదండి. నేను ఒక డాన్సర్నండి. వరంగల్లో జరిగిన ట్రైన్ యాక్సిడెంట్లు దురదృష్టవశాత్తు నా రెండు కాళ్ళు పోయాయి. నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం విధిలేక అడుక్కుంటున్నాను.
ఆపాయ్, ఆప్ ఆప్. బాగుంది.
కాళ్ళు లేనివాడు అవిటివాడు కాదు, ఆశ లేనివాడే అవిటివాడు. కాళ్ళు లేనివాడు అవిటివాడు కాదు, ఆశ లేనివాడే అవిటివాడు. కాళ్ళు లేనివాడు అవిటివాడు కాదు, ఆశ లేనివాడే అవిటివాడు.
ఆశే నిన్ను నడిపిస్తుంది ఆకాశానికి, ఆశే దారి చూపిస్తుంది.